హాయ్ అండి అందరికీ. ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసి ఉలవచారు plus white rice, super combination. ఇంకా చింతపండు అక్కడ చూపిస్తున్నా కదా మసాలా దినుసులన్నీ, అవన్నీ మనకి ఎంత కావాలో అన్ని తగినంత క్వాంటిటీలో అయితే తీసుకోవాలా. ఇప్పుడైతే ఒక్కొక్కటి ఒక్కటి డ్రై రోస్ట్ చేసుకోవాలంటే ముందుగా పల్లీలు అయితే వేయించుకున్న తర్వాత ఎండుమిర్చి ధనియాలు కూడా వేయించుకునేసి ఇవన్నీ వేయించుకున్న తర్వాత ఇంకా కొన్ని మసాలాలు ఉన్నాయి, నేను తర్వాత లాంగ్ వీడియో పెడతాను. ఆ తర్వాత వచ్చేసి మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న చట్నీ ఉంటుంది కదా, దాన్ని మనం ముందుగా ఉలవలను ఉడకపెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని కూడా కలెక్ట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంకా చింతపండు గుజ్జు ఉంటుంది కదా, అది కూడా తీసుకోవాలి. తర్వాత అయితే పోపు పెట్టుకున్నాను. పోపులో వచ్చి ఆనియన్స్ ఓన్లీ, నేనైతే కరివేపాకు ఈ రెండు మాత్రం యూజ్ చేశాను, ఇంకేం వేయకూడదు. పసుపు అయితే అస్సలు వేయకూడదు అంటే ఏమో నాకు అమ్మ చెప్పింది, అమ్మ సలహాతో చేశాను కాబట్టి అలా చేశాను. ఇంకా ఆయిల్లో అయితే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ముద్దనైతే ఫ్రై చేసేసాను కొంచెం గట్టిగా, చాలా బాగుందండి టేస్ట్. ఇంకా తర్వాత మిక్సీ పట్టిన ముద్దను వచ్చేసి ఫ్రై చేసేసరికి ఆయిల్లో చాలా బాగుంది. తర్వాత వచ్చేసి ఉలవలో నీళ్ళు ఉన్నాయి కదా, ఆ వాటర్ అయితే వేసి బాయిల్ చేసాను, అంతే. Bye bye.